హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి జర్నీ వీడియో చూపిస్తుంది అనుకున్నా. మేమైతే రీసెంట్గా ఒక చిన్న టూర్ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము. అదేంటంటే రామేశ్వరం అనమాట. రామేశ్వరం వెళ్ళాలని అయితే నేను ఎప్పుడు ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే రామేశ్వరంకి అనుకొని వెళ్ళకూడదు అని చెప్తారు కదా, కాబట్టి నేనైతే వెళ్ళాలని కూడా అనుకోలేదు. కానీ అనుకోకుండా రామేశ్వరం ట్రిప్కి అయితే వెళ్ళాము. సడన్గా అలా కుదిరిపోయాయి. లాస్ట్ మినిట్లో మాకు ట్రైన్ టికెట్స్ కూడా బుక్ అయిపోయాయి. అసలు నేను రామేశ్వరం చూస్తానని కల్లో కూడా అనుకోలేదు. నా పెళ్ళైన మొదటి సంవత్సరంలోనే కాశీ, రామేశ్వరం రెండూ పూర్తి చేసేసాను నేను. మేము రామేశ్వరం వెళ్ళడానికైతే మా జర్నీ అయితే కడప నుంచి అయితే స్టార్ట్ అయిందండి. కడపలో గురువారం పూట వారంలో ఒక్కరోజు ఓకా ఎక్స్ప్రెస్ అయితే రామేశ్వరం డైరెక్ట్ ట్రైన్ అయితే ఉంది. లాస్ట్ మినిట్లో ఇక తత్కాలు కూడా అయిపోయాయి అన్న మూమెంట్లో లాస్ట్ మినిట్లో మాకైతే రెండు టికెట్స్ అయితే బుక్ అయ్యాయి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. ఇది కూడా ఏసీ కంపార్ట్మెంట్లో చాలా కంఫర్టబుల్గా బాగా మంచి నిద్రతో ఉన్నాను. అయితే తెల్లవారుజామున రెండున్నరకి ట్రైన్ ఎక్కితే మరుసటి రోజు ఆరున్నర అయింది, అంటే ఈవినింగ్ అయిందనమాట. ఫుల్ డే అంతా కూడా ట్రైన్ జర్నీలోనే అయిపోయింది. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మేమైతే ట్రైన్ అయితే మా గమ్యస్థానానికి అయితే చేరుకున్నాము. ట్రైన్లో ఉన్న జనం మొత్తం లాస్ట్ స్టేషన్ అయిందాన మొత్తం రామేశ్వరంలోనే దిగారు. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ రామేశ్వరంలో రూమ్లు దొరకడం చాలా కష్టం అండి. చాలా ఇబ్బంది పడ్డాము రూమ్ కోసం అయితే, మేము చాలా తిరిగాము కూడా. కానీ కొంచెం టెంపుల్ ముందరే తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే టెంపుల్కి దగ్గరగా ఉంటే మనకి తెల్లవారుజామునే నదీ స్నానాలు, సముద్ర స్నానాలు ఉంటాయి కాబట్టి త్వరగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మేము తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి మొదటగా అయితే సముద్ర స్నానానికి అయితే వెళ్ళాము. అదేనండి అగ్ని స్నానం అంటారు కదా, దానికైతే వెళ్ళాము. సముద్రంలో స్నానం చేసేసి వెంటనే మేము ఆలయంలో ఉన్న ఇరవై ఒక్క బావుల వద్ద కూడా స్నానం చేసేసి మళ్ళీ రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అయ్యి అయితే తడిచిన బట్టలతో దేవాలయంలోకి అనుమతి లేదు కాబట్టి ఫ్రెష్ అయితే వచ్చాము. ఈ సముద్ర స్నానం ఇరవై ఒక్క బావుల దగ్గర అంతా వీడియో తీయాలనుకున్నాను, కానీ సెల్ ఫోన్లు అయితే లోపలికి అనుమతి లేవు కాబట్టి నేనైతే ఏ వీడియో తీయలేకపోయాను. ఇదైతే సౌత్ ఎంట్రన్స్లోని మొదటగా అయితే ఇవన్నీ పెట్టారనమాట. ఎక్కడ చూసినా శంకులు అన్నీ సముద్రం వాటితోనే ఉన్నాయి. చూస్తున్నారు కదండి, ఆలయం అయితే చాలా బాగుంది. అసలు లోపలికైతే సెల్ ఫోన్ కూడా అసలు అలౌ చేస్తున్నారు, కానీ ఫొటోస్ తీయొద్దని మాత్రం చెప్ ఆడ రాసి పెట్టారు కాబట్టి నేను కూడా ఎటువంటి ఫొటోస్ అయితే తీయలేదు. ఇవైతే బయట ప్రాంగణంలోంచి చేసి తీశాను. ఇక గర్భగుడిలో అయితే నేను ఎటువంటి ఫొటోస్ తీయలేదు. ఓన్లీ దేవుణ్ణి మిస్ చేసుకోవడం ఇష్టం లేక దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా దర్శించుకున్నాను నేనైతే.
ఇక్కడ దర్శనానికి అయితే వంద రూపాయల టికెట్లు, ఇంకా two hundred five hundred ticket కూడా అవైలబుల్గా ఉన్నాయి. మేమైతే వంద రూపాయల టికెట్ అయితే దర్శనం అయితే తీసుకున్నాము. ఉచిత దర్శనం కూడా ఉంది, కాకపోతే కొంచెం లేట్ అవుతుందేమో, ఎందుకంటే మాకు ఒక్కరోజు టైం ఉంది కాబట్టి మేము వంద రూపాయల టికెట్ అయితే తీసుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము.
ఈ రామేశ్వరంలో అయితే ఇంకా చూడాల్సినవి అయితే చాలానే ఉన్నాయండి. కాకపోతే మాకు కేవలం ఒక్కరోజే టైం ఉంది, తర్వాత ఇంకో దానికి కూడా వెళ్ళాల్సి ఉంది. కాబట్టి మేమైతే ఈ రామేశ్వరం టెంపుల్ ఇంకా ధనుష్కోడి అలాగే అబ్దుల్ కలాం ఇల్లు అయితే మేము చూసాము, ఇంకేం చూడలేకపోయాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మేమైతే ధనుష్కోటికి అయితే ప్రయాణం అయిపోతున్నాం. ధనుష్కోటికి అయితే మనకి అవైలబుల్గా బస్సులు అయితే ఎప్పుడూ అవైలబుల్గా ఉన్నాయి. బస్సులు అయితే వెళ్ళిపోవచ్చు. కాకపోతే బస్సులు ఏంటంటే చాలా ఫుల్గా రష్గా ఉంటాయి. కాబట్టి మనం ఏదైనా వెహికల్ కానీ ఆటో కానీ మాట్లాడుకుంటే చాలా బెటర్ అనమాట. అప్పుడు మనకి వాళ్ళు ఎంతసేపు అయినా వెయిట్ చేస్తారు, ఎక్కడైనా ఆపుకోవచ్చు, ఏవైనా చూడొచ్చు. ఎందుకంటే ధనుష్కోటికి వెళ్ళే దారిలో అయితే మాకు చాలా టెంపుల్స్ అయితే కనిపించాయి. అవేవి కూడా మేము చూడలేకపోయాము, ఎందుకంటే మేము బస్సులో వెళ్ళాం కాబట్టి. పైగా ఏంటంటే రిటర్న్ వచ్చేటప్పుడు కూడా బస్సు ఎప్పుడు వస్తుందో తెలియదు, పైగా రష్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇక ధనుష్కోటికి అయితే దగ్గరగానే వచ్చేసాం అనుకుంటున్నా. అలాగే మనకు చివరి రోడ్డు రవాణా ఇక్కడితో ఎండ్ అయిపోతుంది కదా. చూడ్డానికైతే నేనైతే చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యాను. ఈ బస్సులో ప్రయాణించడం వల్ల నేనైతే మధ్యలో లైట్ హౌస్ కూడా మేము చూడలేకపోయినాం. అలాగే బస్సులో చూస్తున్నా కదా, రష్ అయితే చాలా ఎక్కువగా ఉంది. బస్సుని అయితే ఎక్కడో నిలబెట్టాడో అక్కడి నుంచి అయితే మేము నడుచుకుంటూ వెళ్ళాం. బీచ్ చూడగానే నాకైతే ఎంతో సంతోషం వేసింది. ఎందుకంటే నేను బీచ్ చూడడం ఇది రెండోసారి మాత్రమే, ఎప్పుడు నేను బీచ్ చూడలేదు. అలాగే ఈ కలర్ కానీ ఈ అలలు ఇలా పడుతుంటే కానీ చాలా బాగుంది. ఈ రామేశ్వరంలో మహత్యం ఏమిటంటే ఒక పక్క అలలు అయితే ఫుల్గా ఉన్నాయి, ఇంకో పక్క అయితే అలలు అయితే లేవు. ఎందుకంటే రాముడు ఆ అలల్ని సముద్రాన్ని అయితే ఆపడం జరిగింది కాబట్టి అక్కడైతే అసలు అలలే లేవన్నమాట. అది చాలా బాగా అనిపించింది నాకైతే. అలాగే ఇక్కడ ఎక్కడ చూసినా కూడా అన్ని శంకులు సముద్రంలో దొరికే వాటినే పెట్టారనమాట. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ తినడానికి అన్నీ దొరుకుతున్నాయి కానీ తాగడానికి అయితే ఒక్క చుక్క వాటర్ కూడా దొరకట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళడం అయితే చాలా మంచిది. నేను ఇంకా అలల వైపు అలలు లేని వైపు అయితే వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నేను బీచ్ చూడడంలోనే ఫుల్గా మునిగిపోయాను. నేనైతే ఈ రామేశ్వరం ట్రిప్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశానండి. జీవితంలో ఒక్కసారి రామేశ్వరం చూస్తానా లేదా అనుకున్న నేను రామేశ్వరం అయితే చాలా బాగా దేవుని దర్శించుకున్నాను. అలాగే బీచ్లో కూడా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇటువైపు చూసారా అసలు అలలే లేవు, అటువైపు అయితే ఫుల్, ఇటువైపు అయితే ఫుల్గా అలలు అయితే కొడుతున్నాయి. మరి మీరు కూడా ఎంతమంది రామేశ్వరం అయితే దర్శించారో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.